వరుస పట్టి గోల్మాల్ దింపుట్లా కాంగ్రెస్ను మించినోళ్ళు లేడు అబద్ధాలు తిప్పుట్లా కాంగ్రెస్ను మించినోళ్ళు లేడు ఎన్ని చెప్పిరి ఇక్కడ ఉన్నోళ్ళు జాలరని ఉన్న గాంధీలు లేని గాంధీలు డూప్లికేట్ గాంధీలు అంతా ఢిల్లీకి వెళ్ళి కూడా దిగిరి చప్పట్లు కొట్టి డాన్సులు చేసిన స్టేజ్ల మీద ఒక్కటి చెప్పిందా ఏమిత్తండా కేసీఆర్ రైతు బంధు పదివేలు ఇస్తాడు మేము పదిహేను ఇస్తాం చెప్పిండ్రా చెప్పింద్రా లేదా చెప్పింద్రా ఈచుడు ఇచ్చుడు కాదు చెప్పిండ్రా పదివేలకు పదిహేను వేలు ఇస్తామని అన్నారా కేసీఆర్ పెన్షన్లు రెండు వేలే ఇస్తాడు మేము నాలుగు వేలు ఇస్తాం చెప్పిండ్రా ఇంకేం చెప్పాను కేసీఆర్ ఇంట్లో ఇద్దరుంటే ఒకరికే ఇస్తాడు మేము ముసలిది ముసల్వానికి ఇద్దరికి ఇస్తాం చెప్పినరా చెప్పిన లేదా అన్న మీరు వాళ్ళు చెప్తలేరు చెప్పిండ్రా ఇవన్నీ కాంగ్రెస్ వాళ్ళు చెప్పినరా చెప్పింది అన్న వాళ్ళు ఒకసారి చెయ్యలేవటారు దయచేసి దివ్యాంగులకు కేసీఆర్ నాలుగు వేలు ఇస్తాడు పెన్షను మేము ఆడవే ఇస్తామండి అన్నారా ఇక చదువుకుని ఆడిపోరే గంటలకు స్కూటీలు కొనిస్తామని కొనిచ్చారా అన్నరైతే అన్నారు కదా విద్యార్థులకు ఏమో విద్యా కార్డు ఇస్తామండి ఐదు లక్షల గ్యారంటీ కార్డు బ్యాంక్ కార్డు ఇస్తామండి ఇట్లా ఎన్ని మాటలు చెప్పారు ఇక ఉరుకురా ఉరుకురి ఒక నిన్నుకోడు ఉరుకురి రెండు లక్షల లోన్ తెచ్చుకొని డిసెంబర్ తొమ్మిది నాడే కథం ఒక కలం పూడదనే కథం అన్నరా అన్నరా మరి చేయలే ఇక వడ్లుగా అంటే ఒక వడ్లు కాదు ఆనాడు మనమే కొనుగోలు కేంద్రాలు పెట్టి కనీసం మద్దతు ధర వచ్చేటట్టుగా మొలకొచ్చినా తడిసిపోయినా రంగుమారిన రైతులు కాబట్టి మన బిడ్డలు కాబట్టి గవర్నమెంట్కు ఐదు వందల కోట్లు నష్టం వచ్చినా సరే మొత్తం కొనుగర్రాని అని చెప్పినా కొనిపించిన బాధ కాలే బాలేం చెప్పిన రు పబ్లిక్ను బోల్తా కొట్ మేము దా కింటాలకు ఐదు వందలు బోనస్ ఇస్తాం మక్కలకిత్తాం వడ్లకిత్తాం ప్రతి పంటకిత్తాం చెప్పినరా ఇసు ఎప్పుడే కాదు వీటితోని ఇంకొక నాలుగు వందల ఇరవై హామీలు చెప్పారు వాళ్ళ నోటికి మొక్కాలే కళ్యాణ లక్ష్మి కేసీఆర్ లక్ష రూపాయలు ఇత్తండు మేము వస్తే తులం బంగారం కూడా కల్పిస్తామని అన్నరా నత్తందా ఈ ఇచ్చుడు కాదు పెద్ద పెద్ద బుక్కులు వంచిచ్చి ఊరూరికి వంచారు సిగ్గు సిగ్గులేక ఊళ్ళ పంట తిరిగి బాండ్ పేపర్లు రాసిచ్చిన బాండ్ పేపర్లు ఇంటికి తిరిగిండ్రు చెప్పింద్రా చాలా మంది అడిగిండ్రు మరి మీరు అడ్డగోలు చెప్తున్నారు అడ్డం పొడుగు చెప్తున్నారు ఎటువంటి అడ్డ చెప్తున్నారు ఎక్కడికి వెళ్ళిస్తారా బాగా అడిగాను పేపర్ వాళ్ళు అడిగాను ఇప్పుడు ఆర్థిక మంత్రి ఉన్నాయన టీవీలల్లో చెప్పినాయన ఇస్తాం చేసి చూపిస్తాం మాది పేద పార్టీ నూట ఇరవై ఏళ్ళ అనుభవం ఉన్న పార్టీ మమ్మల్ని మించిన సిపాయిలు లేడు అని ఒకటి జబ్బలు తరిచే ఒకటి మెడల్ తరిచే డైలాగులు మీద డైలాగులు కొట్టి మేము ఇచ్చేస్తామన్నారు ఇచ్చిండ్రా ఇలే